ఆ బాయ్స్ వచ్చిన దగ్గర ఏమైందంటే అందులో ఒకడు ఒకడు ఇట్లా బాగా క్లోజ్గా మాట్లాడుతుండు మా భార్యతోటి. అబ్బాయిని రావడం రావడంతోనే వచ్చి నడుంగిల్లి మా భార్యకు నడుంగిల్లి ఆమె నవ్వుకుంటూ ఉన్నది.
మీ భార్యకు మీ భార్య ఏమనలేదా?
లేదు అంకుల్, ఆంటీ చాలా నాకు ఎప్పటి నుంచో పరిచయం ఆంటీ, ఇట్లా షార్ట్కి ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటుంది.
Back to crazy Shalini. మన దగ్గరికి ఈరోజు ఒక అన్న వచ్చిండు. అన్న ప్రాబ్లం విన్నాడు. విన్న తర్వాత నచ్చ చెప్పేసి కూడా సెట్ అవుతుంది కదా అని అన్న తర్వాత అన్న ఎదుర్కొన్న సిచ్యువేషన్ చెప్పిండు నాకు. నిజంగా ఆ సిచ్యువేషన్ వేరే అతను ఉంటే వేరే వాళ్ళలాగా, అంటే వేరే అతను ఉంటే ఇంకా చాలా ఎట్లా డీల్, ఇంకా నేను చెప్పిండు అనుకో మళ్ళీ అన్న ప్రొసీడ్ అవుతుందేమో అని చెప్పట్లేదు. వేరే వాళ్ళు ఉంటే భార్యని ఆడిక్కడక్కడ చంపేసి సప్పుదాకా ఆయన అంతలో ఆయన బతుకుతుండే. కానీ ఆయన చాలా కూల్గా చాలా నీట్గా డీల్ చేసిండు ఆయన. ఇప్పుడు ఆయనకు ఒకటి ఏంటంటే, నిజమా వద్దమా, దీనివల్ల నా పిల్ల నా కూతురు భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది అని చెప్పి మన దగ్గరికి వచ్చిండు. ప్రాబ్లం ఏందో నాకు తెలుసు, సో మీకు కూడా తెలియాలి కాబట్టి నేను అన్న మాటలలో చెప్పపిస్తున్నా. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు నా శాలిని వ్లాగ్లో నా క్రేజీ శాలినికి ఎంత సపోర్ట్ చేస్తారో నా శాలిని వ్లాగ్ కూడా అంతే సపోర్ట్ చేయండి. మీకు నా నంబర్ కావాలి అంటే నా శాలిని వ్లాగ్ అనే ఛానల్లో నా ప నంబర్ ఉంటుంది, నా ఫోన్ నంబర్ ఉంటుంది. మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కాల్ చేయండి. సో హాయ్ అన్న, నీ పేరు?
హాయ్ మేడం, నా పేరు నరేష్ మేడం.
నరేష్. ఎక్కడి నుంచి వచ్చినావు అన్న?
నేను వరంగల్ నుంచి వచ్చాను, మూసాపేటలో ఉంటామండి. మాది ప్రాపర్ వచ్చేసి ప్రాపర్ వరంగల్ అండి, మూసాపేట దగ్గర ఉంటాం,
మీ ప్రాపరు వరంగల్. ఇప్పుడు ఎక్కడ ఉంటారు? మూసాపేట. మూసాపేట అంటే పక్కనే కదా?
పక్కన ఇక్కడ.
Okay done. Problem ఏందన్న?
ప్రాబ్లం ఏంటంటే నేను ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తాను.
ఎలక్ట్రీషియన్ వరకు, కరెంట్ వరకు.
అవును, Current work.
Okay.
Monthly వచ్చేసి ఒక ట్వంటీ థౌసండ్ దాకా వస్తుంది. ఓన్గా సైట్ పట్టుకుంటేనేమో ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ దాకా మిగులుతుంది.
ఓన్ సైట్ అంటే?
ఓన్ సైట్ అంటే ఇప్పుడు మనం బిల్డింగ్లు కడుతుంటారు కదండి, దానికి నేను ఓన్గా బిల్డర్ దగ్గరికి వెళ్ళకోకుండా నా స్వతహాగా పని చేసుకొని వెళ్ళడానికి బిల్డర్తో మాట్లాడి నేను స్వతహాగా తీసుకోవాలని ఓన్ సైట్ అంటారు దాన్ని.
Okay done.
అట్లా చేయడం వల్ల నాకు ఒక ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ దాకా అట్లా మిగులుతాయండి.
నీ ఓన్గా చేస్తే ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ వస్తాయి.
అవును అవును.
ఓకే. ఇప్పుడు ఒకవేళ ఒకరి చేతి కింద చేస్తే ఎంత వస్తాయి?
ఒకరి చేతి కింద చేస్తే ఇక మంత్లీ రోజు శాలరీ లెక్క రోజు లెక్కన ఇస్తారు. Thirty thousand twenty five thousand అంతకన్నా ఎక్కువ అయితే రాదు.
నువ్వు రెండు వేలు చేస్తున్నావా? ఓ, అంటే ఓన్గా పట్టుకుంటావు, శాలరీ లాగా కూడా చేస్తావు.
రెండు వేలు చేస్తుంటాను. సరే, ఓన్గా ఉన్నప్పుడు ఓన్గా చేసుకుంటా, ఓన్గా లేనప్పుడు బిల్డర్ దగ్గరికి వెళ్ళి డే వైజ్గా వెళ్తాను.
ఓకే Okay done. ఎంత వస్తాయి అన్న మంత్లీ?
మంత్లీ శాలరీ లెక్క చేస్తేనేమో ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ వస్తుంది. అది నేను ఓన్గా పట్టుకుంటేనేమో సెవెంటీ ఎయిటీ థౌసండ్ దాకా మిగులుతుంది.
అమ్మో మంచి ఇన్కమే అన్నా. ఓకే, ప్రాబ్లం ఏంది ఇప్పుడు?
నాది నాకు పెళ్ళి అయిందండి. పెళ్ళయింది ఏడం వరంగల్లో పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత హైదరాబాద్ వచ్చేసాము.
లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
Arranged marriage.
ఇక్కడికి వచ్చేసి ఇక్కడ నేను ఎలక్ట్రీషియన్ వర్క్కి వెళ్తున్నాను. మా వైఫ్ ఇట్లా సోడా బండి పెట్టుకొని అక్కడ ఉంటుంది. రీసెంట్ రీసెంట్గా స్టార్ట్ చేసింది సోడా బండి, కానీ ఓ ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అవుతుందండి అట్లా.
సోడా బండి ఎన్ని మంత్స్ అవుతుంది? ఓకే.
ఇది మాకు ఒక పాప, ఆమె పదకొండు సంవత్సరాలు ఉంటాయి, ఎయిత్ క్లాస్ చదువుతున్నది.
మీ పాప పదకొండు సంవత్సరాలు.
పదకొండు సంవత్సరాలు ఉంటాయండి, ఎయిత్ క్లాస్ చదువుతున్నది.
ఓకే.
అయితే మేము రీసెంట్గా ఇట్లా పక్కన ఒక మ్యారేజ్కి వెళ్ళాం, మా రిలేషన్ బంధువుల మ్యారేజ్కి వెళ్ళినాం లాస్ట్ మంత్లో. అయితే అక్కడ ఒక బ్యాచిలరు అంటే బాయ్స్ వస్తారు కదా మేడం, ఆ బాయ్స్ వచ్చిన దగ్గర ఏమైందంటే అందులో ఒకడు ఒకడు ఇట్లా బాగా క్లోజ్గా మాట్లాడుతున్నాడు మా భార్యతోటి.
క్లోజ్గా అంటే ఎట్లా?
క్లోజ్గా అంటే ఇట్లా మామూలుగా ఇట్లా ఆడ ఈడ చేసడం, ఏంటంటే అట్లా బాగుర్రా అది ఇది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు.
మీ భార్యకు తెలిసిన వాళ్ళ?
నాకైతే తెలియదండి, మరి ఆమెకి ఏం తెలుసో తెలియదో అడగలేదు.
ఆమె చుట్టాలల్లా ఫ్రెండ్స్లల్లా రిలేషన్ ఏమన్నా?
రిలేషన్స్ అయితే ఎవరు ఏం లేరు, అసలు ఎన్నడూ చూడలేదు, మ్యారేజ్ అయినా కానీ ఎన్నడూ చూడలేదు.
ఫ్రెండ్స్. ఓకే. మరి ఆ బాబు ఎవరు?
ఆ బాబు నాకు తెలియదు. అడుగుచ్చుకుంటూ కొంచెం ఇట్లా క్లోజ్గా చేతులు ఆడ ఈడ వేసుకుంటూ ఆయన తినే ఐస్ క్రీమ్ తినిపించుకుంటూ మాట్లాడుతున్నారు మా భార్యతోటి.
మీ భార్యతోనే క్లోజ్గా అంటే అతను అంటే ముందు నుంచి మీ వైఫ్కు తెలుసా?
తెలియదు నాకు, వాళ్ళకి ఎప్పుడైనా పరిచయం ఉందో నాకైతే తెలియదు.
తెలియదు. అంటే పెళ్ళిలో కానీ ఊర్లో కానీ ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా?
నాకు అసలు అబ్బాయిని ఎన్నడూ చూడలేదు నేను. ఎక్కడ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, మ్యారేజ్కి వెళ్ళినప్పుడు, రిలేషన్స్లో ఎక్కడికి వెళ్ళినప్పుడు కానీ ఆ అబ్బాయిని మేము అసలు ఎన్నడూ చూడలేదండి.
చూడలేవు. ఆ అబ్బాయి మీ భార్యని ఏమన్నాడు?
అబ్బాయిని రావడం రావడంతోనే వచ్చి నడుంగిల్లి మా భార్యకు నడుంగిల్లి, ఆమె నవ్వుకుంటూ ఉన్నది.
మీ భార్యకు మీ భార్య ఏమనలేదా?
ఆమె నవ్వు వాళ్ళకి ఎప్పటి నుంచి పరిచయం ఉందో తెలియదు, ఆమె నవ్వుకుంటున్నది. ఆయన తినే ఐస్ క్రీమ్ కానీ తినిపించుకుంటే ఆమె సిగ్గుపడుకుంటూ తింటుంది. నా దగ్గర కానీ అంత ఎన్నడైనా సిగ్గుపడలేదు, బయటికి మేము వెళ్ళినప్పుడు కానీ అంతగానో ఎన్నడూ అట్లా సిగ్గుపడలేదు. ఈ అబ్బాయి రాగానే సిగ్గుపడ్డది. నేను కొంచెం దూరం నుంచి గమనిస్తూనే ఉన్నా. నాకు అదంతా చూసి నాకు కోపం వచ్చి తీసుకొచ్చిన గిఫ్ట్ కానీ నేను గిఫ్ట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి నువ్వు ఇవ్వపోరని చెప్పి నేను అక్కడ నుండి సైడ్ వెళ్ళిపోయినా. తర్వాత మళ్ళీ బాబుని కొంచెం బాబుని పిలిచి, మా వైఫ్తో మంచిగున్న బాబుని పిలిచి, చిన్న ఎట్లా నీకు ఆంటీ ఎప్పటి నుంచి తెలుసు, ఎట్లా పరిచయం అని అడిగితే, ఎందుకన్నా నీకెందుకు అంకుల్ అని అడిగితే నేనేమన్నా అంటే, లేదు మంచిగా ఉంది కదా ఆంటీ, అదే నీకే నేను చూసినట్టున్నది అందుకని మాట్లాడదాం మాట్లాడుతున్నా, ఎక్కడ అసలు ఆంటీది ఎక్కడ అని అడుగుతున్నా నేను అని చెప్తే అతను ఏమన్నాడంటే, లేదు లేదు అంకుల్, ఆంటీ చాలా నాకు ఎప్పటి నుంచో పరిచయం ఆంటీ, ఇట్లా షార్ట్కి ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటుంది, రోజుకి నైట్ మొత్తం ఉంటున్నా ఒక సిక్స్ థౌజండ్ ఫోర్ థౌజండ్ తీసుకుంటుంది అట్లా, అది అట్లా వస్తుంటుంది అండి.
ఏ బాబు మీ వైఫ్తో మంచి క్లోజ్గా మాట్లా నా మీ వైఫ్ కోసం నీకు అబ్బాయి అట్లా చెప్తే నువ్వు మీ వైఫా కాదని కన్ఫర్మ్ చేసుకున్నావా?
చూ చూసిన అండి నేను కొంచెం అది green colour gold colour sari కట్టుకొని ఉన్నదండి.
చెప్పిండు అబ్బాయి కూడా
లాంగ్ నుంచి చూసినాను, చూపించిండు కానీ ఇట్లా ఇట్లా సంగతి ఇట్లా చూపించిండు.
చూపించిండు.
చూపించినాను నేను. అది ఇక అక్కడి నుంచి లేచిపోయి బాబుతో మాట్లాడి వెళ్ళిపోయి ఇంటికి పోయిన తర్వాత అడిగితే నన్ను అనుమానిస్తున్నావా, నన్ను అట్లా అంటున్నావు ఇట్లా అంటున్నావు, పెళ్ళైన కాంచి నీకు తెలియదా, నేను ఎట్లా అంటున్నావు అవన్నీ మొత్తం ఏడ్చుకుంటూ ఆమె నీ పుట్టింటికి వెళ్ళి మా ఇంటికి వెళ్ళిపోతా, నన్ను ఇట్లా చేస్తున్నావు అట్లా చేస్తున్నావు అనుమానిస్తున్నావు అని ఆమె ఆమె మొత్తం ఏమో ఊహించుకొని చేస్తుంటే నేను నాకు కోపం వచ్చి ఒక దెబ్బ కొట్టిన. అంత లోపల మా పాప వచ్చిందండి. మా పాప రాగానే ఎందుకులే ఆమెకు మొత్తం చెప్పాల్సిన, ఏం లేదులే చిన్న లొల్లిరా, నువ్వు పోయి రూమ్లోకి వెళ్ళి చదువుకోపో అని ఆమెకు చెప్పేసిన. అయితే అంతలో గొడవ ఆపేసి మళ్ళీ ఆమె కొంచెం అడగడం స్టార్ట్ చేసిన కానీ ఆమె అది మళ్ళీ అదే స్టార్ట్ చేస్తున్నది. నాకు ఆ అబ్బాయి చెప్పిన కాంచి నాకు బాగా అనుమానం స్టార్ట్ అయింది. ఆమెను బండి కానీ మానేపి అని చెప్పిన నేను. అయితే నేను సోడా బండి సోడా బండి ఇక్కడ పలానా ఏరియాలో సోడా బండి పెడుతుంది.
బండి అంటే సోడా బ
అప్పటి నుంచి పరిచయం అంట. సోడా సోడా తాగనీకి వచ్చినప్పుడు ఎప్పుడు పరిచయం అయిందో తెలియదండి నాకు అది.
సోడా తాగనీకి వచ్చినప్పుడు ఆమెతో పరిచయము.
అవునండి, సోడా తాగడానికి వచ్చినప్పుడు తెలియదు పరిచయం అయిందంట.
అబ్బాయి నీకు క్లారిటీగా ఏం చెప్పిండు అన్న ఒక్కోసారి క్లారిటీగా చెప్పు.
క్లారిటీగా ఏం చెప్పిండంటే, నేను సోడా బండి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఆంటీ పరిచయం అయినది. ఇట్లా సోడా అమ్ముకుంటూ ఇట్లా ఇట్లా కొంచెం రొమాంటిక్గా మాట్లాడితే దానికి నేను తగులుతుంది అన్నట్టుగా నేను ఏదో ఒక మాట అంటారు ఆమె ఒక ప్రొసీడ్ అయినది. దానికి ఇట్లా నేను తీసుకెళ్ళిన అప్పటి నుంచి నాకు ఆంటీ నాకు పరిచయం ఉన్నదని నాకు అబ్బాయి చాలా క్లారిటీగా చెప్పిండు. ఇక నా నోటితో చెప్పాలంటే నేను చెప్పలేను మేడం అవన్నీ. ఇక నా వైఫ్ కాబట్టి చాలా
ఓకే, నా సొంత వైఫ్ కోసం చెప్పలేకపోతుండు. ఓకే డన్ అన్న.
ఓకే, నేను చెప్పాలంటే చెప్పలేను. ఇక అవన్నీ అలా చూసుకున్నారు. తర్వాత అప్పటి నుంచి నాకు సోడా బండి మానేయమని చెప్పిన నేను. సోడా బండి మానేయమంటే మానేయకుండా లొల్లి పెట్టుకొని పాపని తీసుకొని ఇంటికి వెళ్ళింది. అలా తల్లిగారి ఇంటికి వెళ్ళింది. తల్లిగారి ఇంటికి వెళ్ళి పాప స్కూల్ ఖరాబ్ అవుతుంది. ఆ ఇంటి తల్లిగారింటికి పోయిన దగ్గర వాళ్ళకి లేనిపోయిన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి నా మొగుడు ఇట్లా నన్ను ఇట్లా చేసిండు, నన్ను టార్చర్ చేస్తున్నాడు, నా మీద అనుమానం ఎక్కువైంది, నేను పోనంటే పోనని వాళ్ళకి ఇలా చెప్తుంది. తాగొస్తాడు అది ఇది అని ఏదో చెప్తున్నది. వాళ్ళు నాకు అక్కడ నుండి కాల్ చేసి నాకు ఒకటే టార్చర్ చేస్తున్నారు వాళ్ళు, నాకు ఎంత ఎందుకు టార్చర్ అని నా భార్యనే అని నేను పోయి తీసుకొద్దానికి వెళ్ళినండి. తీసుకొచ్చుకున్న అలా నేనే వెళ్ళిన మా అత్తగారింటికి
ఊరికా నువ్వే వెళ్ళినావు మళ్ళీ? తప్ప ఆమె చేసింది, మళ్ళీ సిగ్గు లేకుండా అన్ననే వెళ్ళింది.
మా అత్తగారింటికి నేనే వెళ్ళిన.
<laughs>
వెళ్ళి మన భార్యని నా పిల్లని తీసుకొచ్చుకున్న పాపని పాపని స్కూల్కి పంపిస్తున్నా. సరే నీ ఇష్టం వచ్చినట్టు ఉండని నేను సోడా బండి పెట్టుకున్నాను. సరే నీ ఇష్టం ఏమన్నా చేసుకో అని చెప్పి నేను సోడా బండి పెట్టించుకుంటే పెట్టుకుంది, సోడా బండి పెట్టుకుంది. అయినా కానీ నేను కొంచెం ఆమెని నిఘా అంటే ఆమెని అబ్జర్వేషన్ చేస్తున్నా. అప్పటికి చేస్తూనే ఉంది. పాపకి కానీ అప్పుడప్పుడు చెప్తున్నా బయటికి పోతావని నేను పాపను అడిగిన ఇంట్లో. అడిగితే ఏం చెప్పిందంటే చిట్టిపాట అని లేదంటే ఫ్రెండ్స్తో ఇటు బయటికి వెళ్ళి వస్తాం, ఎట్లా సోడా బండి దగ్గర లేట్ అయిందని ఏదో చిన్న పాపకి లేనిపోని అని చెప్పేది. రా నాకు ఒకసారి నైట్ కానీ రాకపోయేది.
మరి నైట్ ఆమె రాకపోతే నువ్వేమిటో ఏం చేస్తుంటివి అన్న?
నేను నేను నాకు పెద్ద సైట్ వచ్చినప్పుడు ఒక్కోసారి అక్కడే ఉండాల్సి వస్తుందండి. త్రీ డేస్ ఫోర్ డేస్ దాకా అక్కడే ఉండాల్సి వస్తుంది.
ఓకే
ఎందుకంటే సైట్ మీద పని వాళ్ళని తీసుకొని పోతాం కదా, అక్కడే వాళ్ళకి ఫుడ్ అవన్నీ చూసుకోనికి నేను అక్కడే ఉండాల్సి వస్తుంది.
ఓకే.
అందుకని నేను ఇంట్లో వీళ్ళని వదిలిపెట్టిపోతాను. ఇప్పుడు ఆమె అట్లా చేయడం వల్ల ఈ పాప ఏమనుకోవాలి, పాప చిన్న పాప ఒకటి ఇంట్లో ఉంటే భయపడుతుంది, ఇవన్నీ ఏం అర్థం కావట్లేదు ఆమెకి.
మరి మీ పాప ఎన్ని రోజులు నీకు చెప్పలేదా?
నాకు ఇన్ని రోజులు ఆ పాప చెప్పలేదండి, ఎందుకంటే ఈ తల్లికి భయపడి చెప్పలేదు. నేను గట్టిగా అడిగితారికే ఇట్లా చేస్తుంది డాడీ ఇట్లా సో అండ్ సో అని మా అమ్మ గురించి చెప్పింది.
ఏం చెప్పింది?
ఏం చెప్పిందంటే నైట్ నైట్ రా నైట్ ఒక్కోసారి నైట్ రాదు, ఒక్కోసారి ఫోన్లు గట్టిగా ఫోన్ మాట్లాడుతుంది బాగానే, అసలు రాదు రాని రాదని చెప్పిందండి. అట్లా
ఓకే ఓకే
ఆమె మీద అనుమానం స్టార్ట్ అయింది. నా బిడ్డ నా బిడ్డ ఇప్పుడు పదకొండు చదువుతుంది, అంటే ఎయిత్ చదువుతుంది, పదకొండు పదకొండు సంవత్సరాలు. నా బిడ్డ ఖరాబ్ అవుతుందేమో అని నాకు అసలు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. టెన్షన్తో చచ్చిపోతున్నా. ఆమెను చూసుకోవాలా ఈమెను చూసుకోవాలా నాకు ఏం అర్థం కావట్లేదు. నాకు ఆమెని రెడ్ హ్యాండ్గా పట్టేయండి. నాకు అనుమానం ఉంది కదా, అనుమానం పోనీకి ఏంటంటే ఆమె నాకు రెడ్ హ్యాండ్గా మీరు పట్టిస్తారని, ఆ రెడ్ హ్యాండ్గా పట్టిస్తే చిన్న ప్రూఫ్ ఇచ్చినా కానీ ఆమెను బండి మానేపిస్తా, ఇంట్లోనే ఉంచుతా. ఆమె ఆమె ఇష్టం, లేదంటే తర్వాత ఏం జరుగుతుందో అది మేము చూసుకుంటామని.
ఓకే. సో అన్న అన్న పడే టెన్షను నాకు అర్థమవుతుంది. అన్న చాలా టెన్షన్ పడుతుండు. ఇంకొకటి ఏంటంటే జస్ట్ ఒక ఆడపిల్ల ఉంది కాబట్టి నన్ను సపోర్ట్ అడుగుతుండు. సో అన్న కోసం మేమైతే ఒకసారి చూస్తాము. అనవసరంగా అమ్మాయిది కూడా తప్పు లేకపోతే ఇప్పుడు అనుమానంతో ఏ సంసారం అనేది అయితే ఉండదు ఆనందంగా. సో అదొక్కటి క్లారిఫై చేయడానికి, అదొక్కటి ఆమె చేసినా చేయకున్నా తప్పు ఒప్పు వాళ్ళ నెక్స్ట్ జన్ వాళ్ళ అదేంది వాళ్ళ ఫ్యామిలీలో ఈయనకు అనుమానం పుట్టిందంటే అది ఏ దాకా పోతుందో ఆల్మోస్ట్ నాకు తెలుసు. ఎందుకంటే నేను కొన్ని సిచ్యువేషన్స్ ఎదుర్కొన్న అనుమానం అనే పెద్ద జబ్బు అది. అది ఒక్కసారి స్టార్ట్ అయిందనుకో జీవితాలు నాశనం అవుతుంది. సో అన్నకు అనుమానం స్టార్ట్ అయింది. ఇప్పుడు వాళ్ళ వైఫ్ తప్ప ఒప్ప అది పక్కన పెడితే పాప జీవితం నాశనం అవుతుంది అని చెప్పి అన్న మా దగ్గరికి వచ్చిండు. అన్న ఇప్పుడు మా నుంచి మీకు ఏం కావాలన్న?
మీ నుంచి నాకు చిన్న ప్రూఫ్ కావాలండి అంతే. ఆమె చేస్తుందా చేయట్లేదా అనేది ఒకటి నాకు ఒకటి చిన్న ప్రూఫ్ అయితే మీరు
ప్రూఫ్ కావాలి. ఒకవేళ చేస్తే ఏం చేస్తావు, చేయకపోతే ఏం చేస్తావు?
చేస్తే సోడా బండి మానేపించి ఇంట్లో కూర్చోబెట్టి నేను ఆమెని నచ్చ చెప్పుకుంటా, ఇట్లా చేయకు అట్లా అని, ఇప్పటి నుంచైనా కరెక్ట్ ఉండని నేను ఆమెకు చెప్పుకుంటా. లేదు నేను అట్లనే చేస్తానంటే ఇక నాకు ఆమె నుంచి ఆమెను పక్కకి వెళ్ళి నేను వేరే నా దారి నేను చూసుకుంటా, ఆమె దారి ఆమె చూసుకుంటుంది.
ఒక ఒకవేళ ఆమె చేస్తలేదు మంచి,
నా పాప నా పాప నా దగ్గరే ఉంటుంది. నేను నా పాప మంచి చదివించుకొని నా పాపకి మంచి భవిష్యత్తు ఇస్తాను.
ఒకవేళ ఆమె చేస్తలేదు మంచిది అయితే సో
మంచిదైతే ఉంచుకుంటామండి. ఇప్పుడు మీరు చెప్పడం వల్ల మారితే మాత్రం నేను ఉంచుకుంటా.
ఓకే. సో అన్న క్లారిటీగా ఉండు, నేను అదైనా ఫేస్ చేస్తే ఇదైనా ఫేస్ చేస్తాను. చూద్దాం ఆమె ఎలాంటిదో చూద్దాం. మా దగ్గర ఎట్లాగో పిల్లలు ఉంటారు కదా, ఒక రాయి అయితే మేము కూడా వేస్తాం. సరేనన్న, ఏది చేసినా వాళ్ళిద్దరిని కలపనీకే చేస్తాం, చూద్దాం.
ఓకే.
చెప్తే వినరా బాబు, అర్థం చేసుకో.
మీరు ఫస్ట్ ఇయర్ తాగారా?
తొందరగా రా.
మా ఫ్రెండ్ వస్తున్నాడు.